హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో డిఏ సంబంధించి నిన్న అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు మరి ప్రతిపక్ష నాయకులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా, కొత్తగా వచ్చిన ప్రభుత్వం గత సంవత్సర కాలం నుండి మరి 11,000 టీచర్ పోస్టుల భర్తీతో పాటు ప్రమోషన్ సంబంధించి, అలాగే టీచర్ల బదిలీలకు సంబంధించి అంశాలతో పాటు మరి కొత్త డిఏ సంబంధించి కూడా నిన్న మాట్లాడిన విషయం తెలిసింది. దానికి సంబంధించిన వీడియో కూడా నిన్న మనం గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. మరి ఒకసారి చూస్తే 11,000 టీచర్ పోస్టు భర్తీ చేసాం, మరొక 6,000 ఖాళీల భర్తీ కృషి చేస్తున్నాం, 22,000 మంది టీచర్ల ప్రమోషన్లకు ఇచ్చినాం అని గతంలో సంబంధించి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడాలు, మరి రాబోయే డిఎస్సీలో కూడా 6,000 పోస్టుల భర్తీ కృషి చేస్తున్నాం అన్నట్టు ఇక్కడ మల్లు భట్టి విక్రమార్క గారు నిన్న ఆర్థిక శాఖ మంత్రి గారు అసెంబ్లీ సమావేశాల్లో నిన్న మాట్లాడిన విషయం తెలిసిందే. మరి చాలామంది అభ్యర్థులు ఏమంటున్నారంటే ఎన్నిసార్లు అంటే ఎవరు మన డిఎస్సీ అభ్యర్థుల పరిస్థితి ఖచ్చితంగా మరి గ్రూపులో కావచ్చు, వివిధ న్యూస్లో వచ్చిన అప్డేట్, ఈరోజు వచ్చిన న్యూస్ మళ్ళీ రేపు వచ్చిన న్యూస్ అంటే ఎలా వచ్చినప్పుడు దాన్ని ఫాలో అవుతారు కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు ఒక విషయం గమనించాలి. డిఎస్సి అనే అంశం ఏప్రిల్ మే తర్వాత అంటే ఏప్రిల్ తర్వాతనే ఉంటుందని మనం గత డిసెంబర్ నెలలో జనవరి నెలలోనే విద్యాశాఖ అధికారుల వెళ్ళినప్పుడు క్లారిటీగా అప్పుడు విద్యాశాఖ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు మనం వెళ్ళి కలిసినప్పుడు కూడా ఖచ్చితంగా డిఎస్ అనేది ఎస్సీ వర్గీకరణ అంశం సంబంధించి తేలిన తర్వాతనే వేస్తామని చెప్పడం జరిగింది. అది చెప్పినప్పటికీ మళ్ళీ అప్పుడు ఏప్రిల్ అనుకున్నప్పటికీ మళ్ళీ మధ్య మధ్యలో మళ్ళీ కొత్త అప్డేట్ రాగానే డిఎస్ సంబంధించి మళ్ళీ ఫ్రెష్గా చూడడం, ఇలా మన డిఎస్ అభ్యర్థులకు మనం మొదటి నుంచి కూడా అదే రకంగా ఫాలో అవుతున్నాం కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులకు ఆతృత ఉంటే ఉంటుంది. ఎందుకంటే ఒక డిఎస్సి మిస్ అయినప్పుడు మళ్ళీ మరొక డిఎస్సికి ఎంతకాలం ఎంత వెయిట్ చేస్తామో అది నెలలైనప్పటికీ సంవత్సరాలు అయినప్పటికీ మరి డిఎస్సి అభ్యర్థుల యొక్క ఆతృత అనేది అందరికీ తెలిసిన విషయమే. డిఎస్సి సంబంధించి మరి కొత్త డిఎస్సి సంబంధించి అందుకే మనం ఎవరు వెళ్ళినా వెళ్ళకుండా మన అభ్యర్థుల కోసం గతంలో ఎలాగా మనం విద్యాశాఖ అధికారుల అంశాలు తీసుకెళ్ళాము, మరి డిఎస్ సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇవ్వాలని గతంలో అధికారులను కలిసినప్పుడు ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాత వచ్చే అవకాశం ఉంది అప్పుడే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మనం ఆడి గమనిస్తున్నాం, మార్చి నెలలో ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ సంబంధించి అన్ని క్లియరెన్స్ వస్తాయి కాబట్టి ఇక బీసీ సంబంధించి రిజర్వేషన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నివేదిక ప్రకారం మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపబోతున్నారు. అక్కడ ఎలా ఉన్నప్పటికీ ఎస్సీ వర్గీకరణ అంశం మాత్రం రాష్ట్ర ప్రభుత్వ అంశం కాబట్టి ఖచ్చితంగా మనకు మార్చి నెలలో పూర్తి క్లారిటీ వస్తుంది. అంటే ఈ రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, అసెంబ్లీలో ఈ వార్షిక బడ్జెట్ సంబంధించి కావచ్చు, మిగతా అన్ని అంశాలు కూడా ఖచ్చితంగా మనకు మార్చి నెలలో కంప్లీట్ అవుతున్నాయి. అందుకే నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ మే తర్వాత వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఏప్రిల్లో ఒకవేళ ప్రభుత్వం ఏప్రిల్లో ఎస్సీ వర్గీకరణ ఈ మార్చి చివరి వారంలో ఏప్రిల్లో గెజిట్ ఇస్తే మాత్రం మరి బీసీ వర్గీకరణ ఆలస్యం అయితే అందుకే స్థానిక సంస్థ కూడా వాయిదా వేశారు. మరి రిజర్వేషన్ సంబంధించి బీసీ అంశాలు ఇప్పట్లో తేలే అవకాశం లేకుంటే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ ప్రకారమే నోటిఫికేషన్ కూడా త్వరలోనే ఆమోదించే అవకాశం ఉంది. అందుకే ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, ఏప్రిల్ మే తర్వాత వచ్చే అవకాశం ఉంది. ఇక జాబ్ క్యాలెండర్ ప్రకారం టెట్ మాత్రం మరి గతంలో ఎస్సీ వర్గీకరణ అమలు కాకముందు అంటే అంశం తెరపైకి రానప్పుడు నవంబర్లో టెట్ ఇచ్చిన విషయం తెలిసింది. మరి ఫిబ్రవరిలో టెట్ కంప్లీట్ చేశారు. ఫిబ్రవరి అంటే జనవరిలో టెట్ కంప్లీట్ అయింది. ఫిబ్రవరి 5న సంబంధించి ఫిబ్రవరి 5న టెట్ రిజల్ట్ వచ్చిన విషయం తెలిసిందే. మరి టెట్ అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు కాబట్టి ఆల్రెడీ డిఎడ్ బీఎడ్ చేసిన అభ్యర్థులు 90% ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అయిన వారు కూడా మరొక టెట్ సంబంధించి ఎన్నిసార్లు రాసిన అన్నీ వస్తున్నాయి కాబట్టి టెట్ అనేది కామన్గా పడుతుంటే రాస్తూనే ఉంటారు కాబట్టి పెద్ద లెక్క పరిగణలోకి తీసుకోవసరం లేదు. అది టెట్ అనేది ఎప్పుడు కాకుండా మేలానే వస్తుంది. కానీ Dsc మాత్రం ఖచ్చితంగా ఈ వర్గీకరణ అంశాలు స్పష్టత వచ్చిన తర్వాతనే ప్రభుత్వం క్లారిటీ ఇస్తుంది. అందుకని ఏ నోటిఫికేషన్ పై కూడా మన ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, అంటే ప్రచారాలు కావచ్చు, మరి ప్రభుత్వానికి ప్లస్ అయిన చెప్తే అంశాలు చెప్తే ప్లస్ అయినప్పటికీ ప్రభుత్వం ఎక్కడ ప్రకటించలేదు మరొక కొత్త నోటిఫికేషన్ గురించి. అందుకే అంటే ఈ రిజర్వేషన్ అంశం తెలియని తర్వాతనే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ పై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక పాత నోటిఫికేషన్ సంబంధించి మాత్రం అన్ని త్వరగానే ఫిలప్ చేస్తామని చెప్పుకోవచ్చు. ఇక మరొక టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో ఉన్న పెండింగ్ పోస్టులు కూడా ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి రాబోయే నెల 2 నెలల లోపే, అంటే మే చివరి వారం లోపే, ఈ మార్చి అయిపోయిన తర్వాత ఏప్రిల్ చివరి వారం లేదా మే లోపే అయితే ఖచ్చితంగా అన్ని పోస్టులు పోస్టింగ్ సంబంధించి నియామక ప్రక్రియ ఇచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇంకా 3 గ్రూప్తో ఎస్సీ వర్గీకరణ బిల్లు, కమిషన్ సిఫారసులు, డేటా అధికారిక క్లాసిఫికేషన్, మరి గ్రూప్ 3లోని కులాల్లోని అక్షరాస్యత ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కువ, 15 అసెంబ్లీ ముందుకు బిల్లు. అంటే గతంలోనే గత సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ సంబంధించి బిల్లు మరి ఆమోదం పొందినప్పటికీ ఇందులో కొన్ని మాడిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి ఇందులో కూడా ఎస్సీ వర్గీకరణ సంబంధించి కొన్ని మాడిఫికేషన్ చేసి కొన్ని సవరించి ఈ సంబంధించిన మరి 1 2 3 గ్రూపుల్లోని కొన్ని వేరు చేసి దీనికి సంబంధించిన బిల్లును మరొకసారి కూడా అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాత మరి గవర్నర్ గెజిట్ రాబోతుంది. మరి దీనికి సంబంధించిన న్యూస్ కూడా జస్టిస్ షమీమ్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ సిఫార్సులు చేసిన ప్రకారమే గ్రూప్ 3 ఫలితాలు అంటే 3 గ్రూపులతో ఎస్సీ వర్గీకరణ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. కమిషన్ సిఫార్సుతో ఎంపికల్ అనుభవిక డేటాను పరిగణలోకి తీసుకొని న్యాయపర చిక్కులు రాకుండా ఉండేలా బిల్లును సిద్ధం చేసింది. దాన్ని 15 అసెంబ్లీలో ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతుంది. అంటే ఈ నెల మార్చి 17వ తేదీన మరి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టనున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఎస్సీ వర్గీకరణ ABCD కేటగిరీలా చేసే అవకాశం లేదని కమిషన్ తెలిసింది. అదే సమయంలో 2 గ్రూపులుగా వర్గీకరించిన ప్రతిపాదన కూడా తెరపైకి వచ్చింది. అభివృద్ధి చెందిన, అభివృద్ధి చెందని అంటే మొత్తం మ్యాటర్ ఇవ్వడం జరిగింది. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం ఈ కమిషన్ పేర్కొన్న ప్రకారం ఎస్సీలో అత్యంత వెనుకబడిన 15 కులాలను గ్రూప్ 1లో చేర్చారు. మొత్తానికైతే ఇది మొత్తం రిజర్వేషన్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక అక్షరాస్యత ప్రభుత్వ ఉద్యోగాల వాటాలు ఇలా అని ఇక్కడ మొత్తం వీళ్ళ అక్షరాస్యత సంబంధించి 50% లోపు ఉన్న కులాలు 8% లోపు ఉన్నాయి. మరి లిటరసీ 50 నుంచి 60% సంబంధించి మధ్య కులాలు 4 ఉండగా 60% పైగా లిటరసీ 3 కులాల్లోనే ఉందని పేర్కొన్నారు. మరి ఇదే గ్రూప్లో ప్రభుత్వ ఉద్యోగాల జనాభా వాటా కన్నా ఎక్కువ ఉద్యోగాలు పొందిన కులాలు 3 ఉన్నాయి, జనాభా వాటా కన్నా తక్కువ ఉద్యోగాలు. మొత్తానికి అయితే మొత్తం ఓవరాల్గా ఇవ్వడం జరిగింది. మనకు ఏదైతే ఎలా ఉన్నప్పటికీ ఖచ్చితంగా మనకు మార్చి నెలలో మాత్రం సంబంధించిన ఎస్సీ వర్గీకరణ సంబంధించి క్లారిటీగా రాబోతుంది. ఏప్రిల్ మొదటి వారం లోపు, అంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన నాటికన్నా లేదంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మనకి ఏప్రిల్ మొదటి వారం లేదా రెండో వారం లోపు అయితే ఇందుకు సంబంధించిన గెజిట్ కూడా రాబోతుంది. బీసీ సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని పంపుతారు కాబట్టి అది తర్వాత విషయం. మొత్తానికి అయితే మనకు అందుకే ఏప్రిల్ తర్వాతనే కొత్త నోటిఫికేషన్ ప్రభుత్వం ఆమోదించే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ఖచ్చితంగా పాత నోటిఫికేషన్ సంబంధించి ఈ పెండింగ్ ఫలితాలన్నీ ఇచ్చి మరి కొత్త నోటిఫికేషన్ సంబంధించి ఈ వర్గీకరణ సంబంధించి అంశాలు రిజర్వేషన్ తెలియని తర్వాత మనకు ఏప్రిల్ మే తర్వాతనే కొత్త నోటిఫికేషన్లపైన ప్రభుత్వం క్లారిటీ ఉంది, అందుకే క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అందుకే కొత్త నోటిఫికేషన్పై ఎక్కడ ప్రభుత్వం ఇట్లా అంటే ఈ తేదీని ఇస్తాం, ఈ నెల ఇస్తామని ఇక్కడ చెప్పడం లేదు. మనకైతే డిఎస్సి మాత్రం ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది. గతంలో సీఎం గారు చెప్పినట్టు, విదేశ ఆర్థిక శాఖ అని చెప్పినట్టు మరొకసారి కూడా మరి నిన్న కూడా అసెంబ్లీలో 6,000 పోస్టుతో మేము మరొక డిఎస్సి కూడా వేయాలని ప్రయత్నిస్తామని చెప్పడం జరిగింది. కానీ అది ఏమందని చెప్పకపోవడం వల్ల అభ్యర్థులు కాస్త నిరాశలో ఉన్నారు. ఖచ్చితంగా డిఎస్సి మాత్రం 100% ఉంటుంది. అది ఈ సంవత్సరం 100% ఉంటుంది. మనకు ఆ నెల అన్నదే ఇప్పుడు రిజర్వేషన్ సంబంధించి ఆధారపడింది కాబట్టి మనకు ఏప్రిల్ మే తర్వాత ఇది వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మన అభ్యర్థులు అయితే ఎలాంటి ఆందోళన అవసరం లేదు. ఖచ్చితంగా డిఎస్సి అనేది పోస్టులు ఉంటుంది. 6,000 పోస్టుతో డిఎస్సి ప్రభుత్వం ఉన్నప్పటికీ కొన్ని పోస్టులు పెరిగే అవకాశం కూడా ఉంది. అలాగే మోడల్ స్కూల్ కూడా ఖచ్చితంగా 800 నుంచి 1000 పోస్టులు ఉన్నాయని చెప్పడం జరిగింది. మనం కూడా రాబోయే రోజుల్లో విద్యాశాఖ అధికారులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలను కూడా కలిసి ఖచ్చితంగా పోస్టులు పెంచే ప్రతిపాదన కూడా చేయాలని మన తరపున ఖచ్చితంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.